హలో
హలో, చెప్పండి. ఫోన్ చేసారు.
రేపు మాట్లాడతా, రేపు మాట్లాడతా.
రేపంటే ఎవరన్నా ఏంది విషయం? మరి ఏంది రేపేం మాట్లాడతావు? ఎవరు మీరు?
ఎందుకు నువ్వు మా టీఆర్ఎస్ పార్టీ మీద ఇంత విషయం కక్కుతారు మీరు? అరే ఓడిపోయినా కూడా వదిలేదా?
మీరు
అరే నాకు అర్థం కాదు. మీరు
కావాలా 10 సార్లు ఫోన్ చేసినా అంత అర్జెంట్ ఏందన్నా?
అర్జెంట్ ఏంటంటే నువ్వు మాట్లాడే మాటలకు మాకు కోపం వస్తుంది. రైతు బంధు పడలేదు,
నేనేం మాట్లాడినా?
నువ్వు సపోర్ట్ ఇచ్చినావు కదా, కదా ఆరేడు పోయారు కదా మీరు. నువ్వు తొలి వెలుగు రఘుగాడు, దొంగ మల్లిగాడు, మీరు అందరు దిగిపోయిన సంగతి తెలియదా మాకు? మేము అంత పిచ్చోళ్ళం అనుకుంటున్నాం రైతులము. రైతులను చెప్తాను కొడతారా మీరు? ఇవన్నీ నీతో అడుగుదామని చెప్పేసి మాట్లాడదామని ఫోన్ చేస్తాము.
సరే ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పన్నా, నాకు ఏదో పనిలో ఉంటాను. మీరు మళ్ళీ ఇష్టం వచ్చినప్పుడు చేసి ఫోన్ లేకపోతే మళ్ళీ
అనవసరంగా మీరెందుకు తిట్లు తింటారు మధ్యలో ఉండి? నాకు అర్థం కాదు. ఏదో ఒకటి విషయం కక్కుతూ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద కానీ ఏ నా కుక్క కొడుకు మాట్లాడినా ఇంటికొచ్చి మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఇంటికి వచ్చి ఇల్లును కాలబెడతాం. కుళ్ళ చెప్తున్నా నేను, ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా చెప్తున్నా. నేను బీఆర్ఎస్ కార్యకర్తగా చెప్తున్నా, మరీ మరీ రికార్డ్ చేసుకో అవసరం అయితే. నేను ఉండేది కూడా హైదరాబాదులోనే,
ఎక్కడ హైదరాబాద్లో?
నువ్వు ఉండేది హైదరాబాదులోనే. నేను ఎర్రగడ్డ బోరబండ,
ఆ, ఆ,
బోరబండ గుర్తుపెట్టుకో.
ఆ.
ఎందుకని నీతో కొట్లాట కాదు, నీది నాది గిట్ట పంచాయతీ కాదు. నువ్వు ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో. నువ్వు కాంగ్రెస్ తొత్తులుగా ఉన్నారు, ఉండండి, జోకండి. ఇంకా రేవంత్ రెడ్డిని జోకండి, మాకు బాధ లేదు. కానీ రైతుల విషయంలో మాత్రం ఏదైనా తప్పు జరిగితే మాత్రము మీ ఎన్ని యూట్యూబ్ ఛానల్కు అంత డబల్ పెట్టిస్తాం రా బాబు. ఇంకా 20-30 యూట్యూబ్ ఛానళ్ళు మాకు దిగుతున్నాయి. ఈ ఎంపీ ఎలక్షన్ల కల్లా కూడా మేము కూడా మీ రేవంత్, అర్థమైందా? మాకు కూడా ఉన్నాయి, మేము కూడా చదువుకున్నాం. మేము చదువుకోలేదని కాదు, మాట్లాడే ప్రతి మాట నీ మీద దాడి జరిగితే నీ వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడాలి తప్ప పార్టీ ఏం చేసింది నీకు?
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నీ మీద దాడి ఎవరు చేసిండు? ఎవడు ఎత్తుకపోయి నిన్ను? ఎవరు కొట్టిండు నిన్ను? కేసీఆర్ కొట్టిండా నిన్ను ఎత్తుకపోయి? అన్నా నా మీద దాడి జరిగింది కాబట్టి నేను బీఆర్ఎస్ వ్యతిరేకము. రేవంత్ రెడ్డి ఎంతమందిని కొట్టినా నీకు తెలుసా? ఎంతమందిని చంపినా నీకు తెలుసా?
మరి వాడిని అనవు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆడొక మాట్లాడే కనీసం ఒక ఇంగ్లీష్ అక్షరాలు రావు, వాడు చెప్తున్న కొడతా అంటాడు. వీడు తీన్మార్ దొంగ మల్లి గారు 10 రూపాయలు అన్న చాయ్ పైసలు అన్నా, మీరు బిచ్చం వేసినట్టు చాయ్ పైసలు వేయండి అన్న, మీ కాలు మొక్కుతా అంటాడు. తెల్లారి మళ్ళా మొన్న వీడియోలో చూస్తే లేటెస్ట్గా అరే 100 రూపాయలు ఎవరు నన్ను అడిగితే సిగ్గుపోతుంది రా భయ్, అడగకుండి ఎంత సిగ్గు అనిపిస్తుంది రా భయ్ అని మాట్లాడతాడు వాడు. వాడికి మన సిగ్గుందా కనీసం? నీ దోస్తు కావచ్చు వాడు. ఇది లైవ్, ఒకవేళ లైవ్లో నువ్వు ఉంటే రేపు మాట కానీ సరే ఇది 1000 ఆడు సినిమా మళ్ళీ కూడా వినాలి. వాడు చాయ్ పైసలు వేయండి అన్న అని మొత్తంలో ముఖం పెట్టుకొని మాట్లాడితే 2000 రూపాయలు వేసినాం తెలుసా? 2000 రూపాయలు నేను వేసినాం నా అకౌంట్లో నుంచి. ఆడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో లేవంటప్పుడు అరే మంచోడు కదా అన్నట్టు దొంగ లంచోడుకు వాడొకడు వాడి కిరణ్ గడ వాడు ఒకడు పొడుగుంటాడు బకలంచుకు, వాడొకడు, ఆడొకడు ఆకునూరు మురళిగాడు ఒకడు, ఆ తొలి వేలు రగ్గాడు ఒకడు, బాగా జమాయి ఎక్కిన జమాయి మీరు అందరు మోపు. ఆ జర్నలిస్ట్ శంకరు, ఆ రేవంత్, ఇది మన రంజిత్, నిజంగా చెప్తున్నా వాళ్ళు తిట్టినప్పుడు ప్రతిపక్షం జర్నలిజం ఎప్పుడు కూడా ప్రతిపక్షమే, విపక్షం ఉండదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నావు కదా, యూట్యూబ్ ఛానల్ ఎక్కడ జర్నలిజం ఎక్కడ ఉంటుంది? ప్రశ్నించే తత్వం ఉంటుందా లేదంటే జోకుడి మీద ఉంటుందా? వంకాయలు రేవంత్ నేను అభ్యంతరం లేదు, కానీ మా పార్టీ అధ్యక్షుడిని కానీ ఇంకా ఎవరి కార్యకర్తనైనా సరే మాట్లాడితే జయపాలన్నా, నేను అన్నాను మాట్లాడుతున్నా, మంచి చెప్తున్నా, వాళ్ళ ఎవరైతే అంటారో వాళ్ళ ఇంటికి వచ్చి కొడతాం, ఇంటికి వచ్చి కొడతాము. ఏ పోలీసు బందోబస్తు పెడతావా లేదంటే ఇప్పుడు పోలీసులు పంపిస్తా పంపి బొరబ బస్ స్టాండ్ పంక దగ్గరనే ఉన్నా
ఏం పేరు మీ పేరు?
10 మంది. నా ఎవరు? నా పేరు నవీన్.
నవీనా?
నవీన్, నవీన్ గౌడ్, నవీన్ గౌడ్.
ఏం పని చేస్తారు మీరు? ఏం పని చేస్తారు? ఏం పని చేస్తారు మీరు?
నేనా చదువుకుంటానా?
అదే ఏం చదువుతున్నావు?
డిగ్రీ.
డిగ్రీలో ఏది ఏ గ్రూపు?
ఏముంది మరి,
డిగ్రీలో ఏ గ్రూప్ అంటున్నా?
ఏదో ఒక గ్రూప్ ఉంటుంది,
ఏదో ఒక గ్రూప్ అంటే నువ్వు చదువుతున్న గ్రూప్ మీకు తెలియదా?
ఎందుకు తెలియదు? అన్ని తెలుసు.
ఏ ఏ
చెప్పాలని ఉందా? ఇప్పుడు చెప్పినా కదా, 90 నెంబర్ చెప్తా రాసుకో. నా చదివేందుకు
జస్ట్ అడుగుతున్నా నేను. ఏం చదువుతున్నా?
బైపీసీ
బైపీసీ డిగ్రీలో ఉండదు కదా, ఇంటర్మీడియట్లో ఉంటుంది కదా.
కదా, ఇంటర్మీడియట్ ఉంటుంది కదా, డిగ్రీలు ఏముంటాయి నీకు తెలుసు కదా, మరి ఎందుకు అడుగుతున్నావు?
డిగ్రీలో ఏ గ్రూప్ అన్న నిజం చెప్పన్నా, అడుగుతున్నా.
బీటెక్ చేస్తున్నానా?
బీటెకా? బీటెక్ ఇంజనీరింగ్ కదా.
ఇంజనీరింగ్ చేస్తున్నా.
ఇంజనీరింగ్ ఏ గ్రూపు?
ఏది నువ్వు నేను మాట్లాడి చేసినా, నువ్వు మాట్లాడి చేసినావా?
అడుగుతున్నాను అంటే ఇప్పుడు ఎవరు
నేను ఏదైనా చదువుకోవచ్చా భయ్? నేను చదువుకుంటున్నా పని చేసిన.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక్క నిమిషం అన్నా, నవీన్ నవీన్ నీ అసలు కాదు.
నేను అడిగేది ఒక్కటే మాట, నేను విను విను, నువ్వు బీఆర్ఎస్ మీద విషయం కక్కాలంటే విను అన్నా, వినన్నా, విను, నువ్వు విను, నేను మాట్లాడతా.
ఆ,
బీఆర్ఎస్ మీద విషయం కక్కాలంటే మా కాలి గోటు కూడా మీరు సరిపోరు, కుల్ల చెప్తున్నా.
ఆ.
ఏదో మొన్న ఏదో అడ్డమారి గుడ్డు షాట్ల గుడ్డెడు కొడితే ఆ రాయి తగిలినట్టు ఏదో అధికారంలోకి వచ్చినామని అహంకారంతో మాట్లాడితే మిమ్మల్ని నువ్వు ఎక్కడ అక్కడనే బొంద 50 ఫీట్ల బొంద తవ్వి జేసీబీతో నీ అండ బాధ పెడతాం, గుర్తుపెట్టుకో. ఇది టీఆర్ఎస్ సైన్యం ఉత్తర ఆషామాష కాలేదు.
మరి ఇప్పుడు
ఉద్యమంలో దెబ్బలు తిన్న వాళ్ళం మేము.
కాదన్నా, ఇప్పుడు సీఎం
నువ్వు ఉండొచ్చు ఉద్యమంలో, నువ్వు కూడా ఉండొచ్చు. ఎక్కడ అక్కడ అన్ని సకల జనులు చేస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. కనీసం ఇద్దరు పిల్లలు చనిపోయారు, వాళ్ళ మీద మాట్లాడమేమ్రా? అని నాకన్నా పెద్దవి కావచ్చు నువ్వు, కానీ ఇద్దరు ఆడపిల్లలను వాళ్ళ పంటి గోట్లు పడ్డాయి.
నీ ఏజ్ ఎంత?
టీచర్ రేప్ చేసిండా లేకపోతే ఎవరు రేప్ చేసిర్రా? దానికి ఆ మాట మాట్లాడేందుకురా? ఎప్పుడు చూసినా బీఆర్ఎస్లో ఆ కల్వకుంట్ల కుటుంబం మీద, అరే ఓడిపోయినా కూడా వాళ్ళ కుటుంబం మీద వాడు ఏడుస్తారు. మీకేమైనా బుద్ధులు ఉన్నాయా? కనీసం మీరు జర్నలిస్టులా లేకపోతే ఎవరన్నా చెప్తే నేర్చుకోరు? ఎవర్రా నీకు చదువు చెప్పిండు? నీది ఏ బ్యాచ్ నాకు అర్థం కాదు. నేను 2000లో నేను 10th రా నాయన, 2000లో నాది 10th.
ఆ,
నువ్వు నాకన్నా జూనియర్ నువ్వు, అర్థమవుతుందా నీకు?
మరి అప్పుడు
నీది నువ్వు ఒక నిమిషం ఆగు. నీ 10th ఎప్పుడు?
కాదన్నా, ఇప్పుడు 2000
నీ 10th ఎప్పుడు రా భయ్? అదే అన్నని చెప్పినా ఇప్పటిదాకా భయ్ అంటున్నా. ఇప్పుడు నీ 10th ఎప్పుడు?
నా 10th ఎప్పుడో చెప్తా గానీ అన్న, నా 10th చెప్తా గానీ ఒక్క నిమిషం.
నీ ఇంటర్ ఎప్పుడు?
మీరు ఇప్పుడు 2000లో 10th అయిపోయిన వాళ్ళు ఇప్పుడు 2024లో డిగ్రీ ఎందుకు చేస్తుర్రు? ఓసారి డిగ్రీ
అని నేను చెప్పిన, నువ్వు అడిగిన దానికి నేను సోది చెప్పిన.
దీనికి ఆన్సర్ చెప్పు. బి బి ఇప్పుడు 20 కాదన్న, 24 ఏళ్ళ 24 ఏళ్ళ తర్వాత
అరే నీకు కావాలి చెప్పినా బాబు, అబద్ధం చెప్పినా, అర్థమైందా? నేను ఇంటర్ డిస్కంటిన్యూ కుల్ల చెప్తున్నా, ఇంటర్ డిస్కంటిన్యూ అది.
మరి ఇంటర్ డిస్కంటిన్యూ ఒక పిహెచ్డి చేసిన ఒక అన్నతో మాట్లాడాల్సిన.
అన్నతో మాట్లాడే మాటలు అంటే తమ్మి నువ్వు కూడా ఒక లెక్కతో మాట్లాడాలి.
ఆ.
వీళ్ళ మీద ఇవన్నీ సమస్యలు పెట్టుకొని ఏదో పని కట్టుకొని వాడు ఏదో నీ గిట్టును నీ ఒక ఎకరను దోసుకున్నట్టు ఇవేం ప్రచారాలు రా బాయ్? ఎక్కడికేం చుమ్మిపోయారు తెలంగాణలో మీరు అందరూ?
మరి ఇప్పుడు బాల్కా సుమాను మాట్లాడింది, మరి ఆయన నువ్వు ఆయనను కూడా కొడతావా?
బాలక సుమన్ కన్నా ముందు ఒకసారి ఆలోచించు నువ్వు.
బాల్కా సుమను ఒక సీఎం,
బాల్క సుమన్ దేనికి రియాక్ట్ అయ్యిండు ఒకసారి ఆలోచించు.
అదే సీఎంను చెప్తాను కొడుతున్నాడు. ఇప్పుడు ఆయనను కూడా కొట్టేస్తాను.
అది కాదు, నేనెందుకు కొడతానా సీఎం ఎందుకు కొట్టడానికి? సీఎం అయినా సీఎం అంటేనే బాల్క సుమన్ రియాక్ట్ అయ్యిండు, అది తప్పే.
ఏ చెప్తాను కొడుతున్నాడా సీఎం?
సీఎం కూడా అనద్దు. సీఎం స్థాయి ఎక్కడుంది?
కాదన్నా, చెప్పు తీసుకొని కొడతాను, చెప్పు చూపెట్టండి సీఎం.
చెప్పు చూపించిండు కొడతానని అనలేడు.
ఏ చూపెట్టిండు.
మీరు మళ్ళీసారి
సరే సీఎం మీకు చెప్పు చూపిస్తారా?
పోనీ సీఎం నువ్వు రండి అంటారా?
మరి ఇది కాదు,
నీ భాషలో సీఎం రండి అంటారా? మరి
ఈ కేసీఆర్ ఫస్ట్ అన్నాడు కదా కేంద్ర మంత్రిని.
రేవంత్ ఎంత అన్నా జరాకు సీఎం కూడా కేసీఆర్ ఉద్యమ నాయకుడు ఒకటి, తెలంగాణ తెచ్చిన ధీరుడు వీరుడు.
ఎవరన్నా కదన్నా
ఆయనను రండగాడు ముండగాడు అనొచ్చా?
అన్న, ధీరుడు కానీ వీరుడు కానీ. మరి ఆయన కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డిని ఫస్ట్ కేసీఆర్ సీఎం హోదాలో ఉన్నప్పుడే ఆ రండగాడు అన్నాడు కదా కేంద్ర మంత్రిని.
ఆ రోజు ఏం పీకినావు అంటున్నా నేను. ఆ రోజు ఇదే ప్రశ్నించవచ్చు కదా నువ్వు. నీ ప్రశ్నించే గొంతు కదా నీది, నువ్వు ప్రశ్నించే గొంతు.
మీరు మరి మీరేం చేసారు అప్పుడు? నువ్వేం చేసినావు అంటున్నా.
మరి అమ్ముడు పోయినావా, నువ్వు ఏం చేసినావా నాకు అర్థం కాదు. మీరు చదువుకున్న విద్య విను, మీరు చదువుకున్న మేధావులు మంచి పొజిషన్లో ఉన్నారు, కొద్దిగా విలువలిచ్చి మాట్లాడండి అన్నా నేను చెప్పే మాటలు.
కాదన్నా, మీరు కాదన్నా, కాదు కాదు నవీన్ గౌడ్ అన్న, ఇప్పుడు నవీన్ గౌడ్ అన్న
నీగో నీ మాట 10 మందికి ఉపయోగపడాలి. 10 మంది చీ కొట్టుకున్నా అంటే నువ్వు బతికి కూడా వేస్ట్ నాకు తెలిసి.
కాదన్న, ఇప్పుడు సీఎం కాదు
నీ అరే జైపాలన్న, అది జైపాలన్న మాట అంటే మాట కరెక్ట్ ఇట్లా ఉన్నది.
నవీనన్న
ఆయన ఎంబడి నీ ఎంబడి నీకు 10 మంది నడపాలి. లీడర్ is ladder, విను, లీడర్ is ladder.
నవీనన్న
అర్థమవుతుందా నేను చెప్పే మాట? నేను ఎప్పుడో చదువుకున్నా.
అన్న అన్న
లీడర్ is ladder, నీ వెనుకొచ్చిన వాళ్ళు ఎక్కిపోయినారు రా భయ్ మీదికి, కానీ రెచ్చగొట్టద్దు.
కాదన్న, ఇప్పుడు సరే సీఎం రేవంత్ రెడ్డి ఉద్యమ ధీరుణ్ణి రండగాడు
ఓకే జరాగు రేవంత్ రెడ్డి ఉద్యమం జరిగేటప్పుడు ఏడు నువ్వు చెప్పు, నేను వింటా. ఈరోజు 12 కానీ నువ్వు 2 కానీ మాట్లాడదాం.
టీడీపీలో ఉన్నాడు.
టీడీపీలో ఉన్నాడు, ఒక్కసారన్నా జై తెలంగాణ అన్నాడా? కొట్లాడిండా? ఒక నిరాహార దీక్షకు వచ్చిండా? ఎవరికైనా మద్దతు చెప్పిండా? వచ్చిండా?
మరి
నువ్వు చెప్పు, నీ మనస్సాక్షి చెప్పు.
నేను చెప్తా వినండి, మరి చెప్పాలి, మరి టైం ఇవ్వాలి కదా.
చెప్పు చెప్పు వింటా చెప్పు. ఈరోజు మా ఇద్దరికి ఉంటుంది సరే చెప్పు.
ఇప్పుడు ఆయన కేసీఆర్ని పట్టుకొని రండగాడు అన్నాడు.
అన్నాడు
ఈ రండగాడు అప్పుడు ఆంధ్ర జగన్ వచ్చి నీళ్ళు ఎత్తుకపోతే ఈ రండగాడు ఏం చేసినా ఒక్కసారిగా 2-3 సార్లు అన్నాడు.
కదా.
అన్నాడు కదా. వినండి, ఇప్పుడు మీరు కేసీఆర్ వీరాభిమాని కదా,
అవును, వీరాభిమాన వీర అవసరమైతే చంపుతా సస్తా
కాదు ఉంది కదా. మరి ఇప్పుడు నేనైతే రండగాడు అనలేదు కదా, నేను అన్ననోడు మీదకే వచ్చి కాల పెడితే అది అంటున్నావు.
ఉంది అనలేవు.
మరి సీఎంకే మరి రేవంత్ రెడ్డి అంటే నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు కాదు,
నువ్వు ఎందుకు కక్కుతున్న విషయం అంటే నీకు ఏం సంబంధము? ఇప్పుడు ఆ సీఎం ఈ సీఎం ఏమని అనుకో, నీకేం మధ్యలో?
నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు కాదన్నా, నువ్వు
నువ్వు నువ్వు నువ్వు పబ్లిక్ నేను చెప్పేది ఒకటి, హలో బ్రదర్, నేను చెప్పేది ఒకటి, నువ్వు పబ్లిక్ పక్షాన ఉండాలి. ఆయనే తప్పదు ఆయన చెప్పు, ఈయన తప్పదు ఈయన చెప్పు.
నేను
మిగతా ఛానల్ వాళ్ళు చెప్తలేరా?
నేను
వింటలేమా? మేము రోజు చూస్తాం కదా, జనాలను పిచ్చోళ్ళం కాదు కదా.
కాదన్నా, కేసీఆర్ వినన్నా అదే అంట.
జరాగన్నా రైతు బంధు ఎప్పుడు వేస్తానన్నా? రైతు బంధు ఎప్పుడు వేస్తా? విను విను, రైతు బంధు ఎప్పుడు వేస్తానన్నా?
అరే నేను కాదు
ఒక మాట చెప్పు. వచ్చిందా? వచ్చిందా? నా పాస్బుక్ నెంబర్ చెప్పాలా? నాకు వచ్చిందా రైతు బంధు?
రా. నీకు ఎన్ని ఎకరాలు ఉంది? నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
4.5 ఎకరాలు ఉంది నాకు.
మరి బోరబండలు ఏం చేస్తారు మీరు?
బోరబండ ఇల్లు ఉంది,
మరి వ్యవసాయం ఎక్కడుంది?
నేను నాకు కారు ఉంది, కారు నడుపుతా నేను.
వ్యవసాయం ఎక్కడుంది?
వ్యవసాయము మా ఊళ్ళో ఉంది,
ఊరు ఎక్కడుంది?
బాన్సువాడ.
మీ బాన్సువాడేనా? మరి ఇంతగానో రెచ్చిపోతున్నావు.
బాన్సువాడ దగ్గర కొత్త, అరే బాన్సువాడ దగ్గర కొత్త బాధ అది.
అవునన్నా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు వచ్చి కేసీఆర్ని ఎవరన్నా తిడితే వాళ్ళని చంపుతా కాల పెడతా అంటున్నావు కదా ఇల్లు. రేవంత్ రెడ్డి
మీరు అట్లా మాకు ఉద్రేకం తెప్పిస్తారు అన్నట్టు, అది తట్టుకోలేకపోతున్నాము అని అంటున్నాను నేను.
కాదన్నా, నీకు నువ్వు నిజంగా నీకు కేసీఆర్ మీ అంటున్నావు ఇప్పుడు. సరే నా దగ్గరకు
మా కేసీఆర్ వల్ల ఫుల్ లాభాలు జరిగినాయి భయ్, ఉన్నమాట చెప్తున్నాం.
జరగవచ్చు, జరగవచ్చు, నేను కాదనట్లేదు.
వేరే జరిగిందా లేదా తెలియదు కానీ కొన్ని మా కుటుంబాలకైతే అన్నీ జరిగినాయి, మాకు జరిగినాయి.
జరిగినాయి అన్న. ఇప్పుడు కాదు, జరిగినాయి. ఇప్పుడు నేను కాదు వినన్నా
మాకు బాధ ఉంది, మాకు బాధ ఉంది. మీరు అంటుంటే మాకు బాధ అనిపించి మేము అంటున్నాం అంతే.
కావచ్చు, కానీ ఇప్పుడు నేను ఇంకెప్పుడు రండగాడు కేసీఆర్ అనలేదు. ఇంకా అట్లా కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది అన్నారు. మరి ఇప్పుడు వాళ్ళ ఇల్లు కాలబెడతావా? నీకు అంత మొగతనం ఉందా?
ఉన్నది ఉన్నది కాబట్టి మాట్లాడుతున్నా కదా.
మరి మరి పో.
మీతో మాట్లాడితే
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి రండగాడు అన్నాడు. నీకు నిజంగా ఉంటే బోరబండ నుంచి నీకు బంజారా హిల్స్ లో
నన్ను ఎందుకంటే అన్న, నన్ను ఎందుకంటాడు ఆయన?
కాదు కాదు, నీకు పెద్దమ్మ
ఇప్పుడు నువ్వు ఒక మాట ఒక్క మాట ఒక్క మాట అరే ఒక మాట వింటావా?
పెద్దమ్మ గుడి దగ్గర కాదు, నేను చెప్పినాక మీరు చెప్పండి.
వింటావా?
పెద్దమ్మ
నేను సీఎం వాళ్ళ రేంజ్ ఉన్నది, వాళ్ళ రేంజ్ వాళ్ళు అనుకోని నీదేం పోయింది?
అగో ఎవడన్నా నీ ఎవడన్నా తిట్టే కదా.
అరే నన్ను కిడ్నాప్ చేసిర్రు నిన్న. నీ కామారెడ్డి అయినా నిన్ను ఆడుకుంటు కదా అన్న రెడ్డి, ఒక రెడ్డి ఆడుకుంటు కదా. నీ విన్నా ఆ లైవ్ ఫోన్లో నిన్ను, అరే అమ్ముడు పోయి నిన్ను అన్నాడు కదా, విన్నా నేను.
ఆయన తెలియక అన్నాడన్నా.
కామారెడ్డి ఆయన పేరు స్వామిగౌడ, స్వామిరెడ్డి రెడ్డి ఉన్నది ఆయన పేరు.
ఆయన ఎవర
ఆ రెడ్డి నిన్ను కుక్కను తిట్టినాడు, తిట్టిండు నీకు.
ఆయన
నిన్ను విన్నా, ఆ లైవ్ విన్నా నేను. నీకు అనిపిస్తలేదా ఇంతనన్నా? వాళ్ళు నువ్వు కూడా ఒక రెడ్డి కదా నువ్వు అన్నావు. వాడు వాడెవర్రా రేవంత్ రెడ్డి గాడు? అరే నా మీద కేసు పెట్టుకోమంటారా? నేను నా అని ఊరి పేరుతో ఊరి పేరు, వాని మండలము, వాని మొత్తం చెప్పింది నీకు. నీకు తిట్టిందా లేదా? అవునా కాదా?
తిట్టిండు, తిడితే ఏమైంది?
నువ్వు అన్నా నా మీద ఎందుకు కొడుతురే, నా మీద ఎందుకు కొడుతురు అంటే మరి నువ్వు అంటున్నావు కదా నిన్ను కొడతారు, ఒరినోని మీద కొడతారు ఓడైనా. ఇప్పుడు అందరిని ఎందుకంటారు మేము?
కాదన్నా, ఇప్పుడు నాకు చేసే బదులు కాదు.
ఇగో అన్న ఒక నలుగురు ఉన్నారు, అరే మావి కూడా అన్న, మా వాళ్ళు కూడా మాకు అన్నలు దోస్తులు మాది కూడా చాలా ఉంటారు కదా, మాకు కూడా అభిమానులు సారీ మాకు కూడా ఉంటారు కదా లీడర్స్, వాళ్ళే కూడా వస్తున్నాయి యూట్యూబ్లు, వాళ్ళు కూడా 10 పెడతారు, మీకు కూడా ఆపోజిట్ కౌంటర్ ఇస్తారు. వాళ్ళు సీఎం రేంజ్లో ఉన్నాడు, సీఎం రేంజ్ని తిట్టుకొని నువ్వెవరు అన్నా, నేనెవరిని, నన్ను కిడ్నాప్ చేసారు కాబట్టి నేను సీఎంకు వ్యతిరేకము, మాజీ సీఎంకు వ్యతిరేకం అంటే ఇక నిన్ను ఇంకా వేరేవాడు కొట్టినా కూడా కేసీఆర్ కొట్టించాడు.
నన్ను నిన్ను కాదన్నా రేపు ఇప్పుడు మరి ఏ పోలీసు వాళ్ళు అప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉండే?
ప్రభుత్వం ఉండొచ్చు అన్న, నువ్వు చట్టపరంగా పోనుంటివి లేదా? నీకు చట్టం లేదా? రాజ్యాంగం లేదా?
మరి నీకు లేదా రాజ్యాంగం ఇల్లు కాలబెడతాదని నువ్వు చట్టపరంగా పో.
అందుకోసమని నేను మాట్లాడుతున్నాను, నేను విలువిచ్చి మాట్లాడుతున్నా నీకు.
కాదని ఇల్లు కాలబెడతామంటున్నావు, నువ్వు చట్టపరంగా పోవచ్చు కదా మరి.
చట్టపరంగా నీ మీద చర్య తీసుకోమంటావా?
తీసుకో అన్న, నీకు ఏదైనా తప్పు అనిపిస్తే
మరి నువ్వు తిట్టు తిట్టు, మరి తిట్టితే తీసుకుంటావు. రేపే రేపే ఇక్కడ ప్రసన్నార్ కోర్టులోనే పోది, ప్రసన్నార్ కోర్టులో సుధాకర్ రెడ్డి అని ఉన్నాడు మా అడ్వకేట్, నాకు తెలిసిన అడ్వకేట్ ఉన్నాడు, ఆయనతో నువ్వు విడిపిస్తా నీ మీద.
నేనేమైనా అదే అన్న, నేను ఏదన్నా తప్పు మాట్లాడితే పెట్టు, ఆయనతోనే పెట్టి ఇంకెవరితోనే పెట్టు.
రేపురా అన్నా. నేను అనేది ఒక్కటే, నువ్వు ఇక్కడ ఉండకు అక్కడ ఉండకు, ఇద్దరు తప్పు చేసి ఇద్దరు తప్పు మాట్లాడు, ఆ మాటలు మాట్లాడు. కేసీఆర్కి ఇంతకుముందుకి తప్పు చేసిండ్రా భయ్, సరిదిద్దుకుంటే ఆయనకు ముందు ఫ్యూచర్ బాగుంటుంది అని ఇట్లా మాట్లాడు. రేవంత్ అన్న నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, రైతుల విషయంలో కూడా నువ్వు గలీజ్గా మాట్లాడుతున్నావు, నువ్వు కూడా కొద్దిగా సరి చేసుకుంటే బాగుంటుంది, ఇలా మాట్లాడాలి. కానీ రేవంత్ అన్నను మోసుడు, ఒకళ్ళని దించుడు, ఒకళ్ళని ఎత్తుకున్నాడు కాదన్నా.
నేను రేవంత్ రెడ్డిని ఎప్పుడు మోసినా అన్నా?
జర్నలిజం అంటే అది కాదు, జర్నలిజం అంటే అది కాదు.
కాదు కాదు, నీకు అర్థమైతలేదు. నేను నా ఛానల్ పేరు ఏం పేరు నీకు తెలుసా?
తెలుసు, జై కిసాన్
జై కిసాన్ కాదు, PMR TV channel పేరు, యూట్యూబ్ ఛానల్.
PMRP కింద జై కిసాన్ అని పెడతావు కదా, మరి రైతులను చెప్తాను కొట్టిస్తా అన్నప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు?
అవు, జై జవాన్ జై.
మరి జై కిసాన్ కింద జై కిసాన్ పెడతావు, మీద రైతులను చెప్పులతో కొట్టిస్తావు.
నేను ఎందుకు కొట్టిస్తా గానీ
ఎవరన్నారు? మీ మనుషులే కదా అన్నది, మీ పార్టీ మనుషులు అన్నారు కదా.
నా మనుషులు కాదు, నాకు వాళ్ళకి సంబంధం లేదు,
వద్దు, ఆడు మళ్ళీ గారు అన్నాడు, మళ్ళీ గారు అన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు.
నాకు సంబంధం లేదు కదా వాళ్ళు. నాకు సంబంధం
ఒక పాపమ్మ గారు మాల్నూరులో ఒక పంచాయతీ మేఘా కృష్ణారెడ్డి దగ్గర సబ్ కాంట్రాక్ట్ తీసుకుంటే వాడు డబ్బుల కోసం వస్తే వాడిని మోసం చేసి మళ్ళీ గారు రాత్రి రాత్రి పోయి అమౌంట్ తెచ్చుకోలేడా? ఇవన్నీ మాకు తెలుసా అన్న, మాకు తెలుసు, మీ అసలు చెప్తేనే.
నాకేం సంబంధం అన్న వాళ్ళ గురించి?
మరి అన్న ఏదన్నా ఉంటే మా తప్పున్నా క్షమించు, విను, మా తప్పున్నా క్షమించు, కానీ ప్రజల పక్షాన మాట్లాడు.
కాదన్నా,
నువ్వు పైకి వస్తావు, ఒక ఎమ్మెల్యే అవుతావా, నువ్వు ఏం నీకు గోలేదో మాకు తెలియదు, కానీ మేమే సపోర్ట్ చేస్తాం. నీది ఏ నియోజకవర్గం? మనం
నా నిజామాబాద్ రూరల్.
రూరరా? అయితే మాకు మా ఓటు వస్తావు రా, మాది ఇప్పుడు కామారెడ్డి డిస్టిక్ అయింది.
కాకపోతే నువ్వు మంచిగా అందరి నోట్ల నాన్నట్టు పండులాగుండు, కానీ విషయం కాకుడు మాత్రం కొద్దిగా బంద్ చేసుకోండి. వాళ్ళు పోయిరు, వాళ్ళు వస్తారా రారా తర్వాత ముచ్చట. అందరికీ మంచి చేయన్న, అందరికీ మంచిగా మాట్లాడు. ఎందుకు నువ్వు ఒక్కరిని బ్లేమ్ అవుతావు? అందరు మంచిగా ఉండి అందరు పైసలు కట్టలు కట్టలు పెట్టుకొని వెనక పెట్టుకుంటే నీకు రూపాయి లేదు, రూపాయి వస్తలేదు, నువ్వెందుకు బదిలమ్మాయి, నువ్వెందుకు మాట్లాడతావు అన్న నాకంటే చిల్లరగాళ్ళతోని ఒక మాట
నేను ఏమన్నా అన్న, నేను ఈ మాట తప్పు మాట్లాడినావా అంటే నేను దానికి సమాధానం చెప్పొచ్చు. నేను ఏమన్నా
అన్న మస్తున్నాయి చెప్తే మస్తున్నాయి. ఇప్పుడు అది చెప్పేది కాదు కానీ
ఒక్కటి చెప్పన్నా, ఇప్పుడు మీలాంటి వాళ్ళు తిట్టినా రైతులు ఫోన్ చేసినా నేను అన్నానే మాట్లాడుతున్నా.
ఇగో మేము తిట్టినా ఒక అన్న బా మనము ఎట్లుంటాం ఊళ్ళల్లో తమ్ముడు అన్న బావ, నువ్వు బీసీ కావచ్చు, యాదవ్ కావచ్చు, నేను ముదిరాజు కావచ్చు, ఇంకోటి ఎస్సీ కావచ్చు, ఇంకోటి మాల కావచ్చు, ఇంకోటి మాది కావచ్చు. అది కాదు, ఊళ్ళో ఎట్లుంటాం మనం అందరం అన్నదమ్ముల్లాగా ఉంటాం. ఆ చొరవతోని అనొచ్చు. అంటే నేను ఒక మాట చెప్తా విను,
మీరే అన్న, మీరే కదా నాకు రైతులందరూ ఫోన్ చేసినా నేను వాళ్ళని ఏం అనట్లేను. ఎందుకంటే వాళ్ళకి రైతు బంధు రాలేదు కాబట్టి వాళ్ళు బాధతో అంటున్నారు. నేను అయినా
నాకు రాలేదు కాబట్టి నీకు అడుగుదాము చూద్దాము, మరి ఆయన మనిషా మా మనిషా, మా సైడ్ ఉంటే మా మనిషి అయితే నేను ఎత్తుకొని భుజాల మీద మేమే దింపుతామన్నా, ఆయన జెండా మోసింది మేమే, నువ్వే చెప్పు మరి.
నేను కూడా అన్న రైతు
మేము ఎత్తుకో ఇప్పుడు మాకు కాంగ్రెస్ టీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కదా, అరే ఏదో చేస్తాడంట కదా, మాకు ఇంత 2 లక్షలు రుణమాఫీ తెచ్చుకోమన్నాడు, ఏ ఎల్లుండే తెచ్చుకోండి, నేను 9 తారీఖు మాఫీ చేస్తా. ఎటు పోయిందానా తెచ్చుకుంటే మరి ఇల్లు అమ్ముకొని పిల్లలు అమ్ముకొని మళ్ళీ గిన్నెలు ఎత్తుకొని హైదరాబాద్ పోవాలి కదా. అలాంటి సీఎం ఉన్నాడు మనకు, ఏం చేస్తాం? కర్మ కోలే ఎత్తుకున్నాం అని దించాల్సిందే అని అనుకుంటున్నాం. అంటే ప్రతి ఒక్క మంది ఆయన దించాలంటే దించము, అలా ఘోష పెడుతుండు.
కాదన్న, మీది బాన్సువాడ, నేను బాన్సువాడకు పోయినా అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి కొడుకులు ఎంత దౌర్జన్యము, రౌడీయిజము మీకు తెలవదా? మీరు అయినా కానీ కడుపులో పెట్టుకొని చూసుకుంటారు.
మాకు తెలుసు అన్న, ఇగో ఇగో నువ్వు పెద్దోళ్ళ జోలికి పోమన్నా మీరు ప్రశ్నించాలని చెప్తాను నేను.
నన్నే కాదు, అంబేద్కర్ స్టార్ కాడ నేను అనేది ఏంటంటే వినన్నా
ప్రశ్నించు నువ్వు జోకకు ప్రశ్నించు, వాడిని ఏదో బయట పెట్టు, బయట పెట్టు.
నే
మాటలతో కాదన్నది, మాట్లాడినంత మాత్రమే 100 సార్లు ఇదే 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 అంటే నిజం కాదు. నువ్వు నిరూపించు సాక్ష్యాధారాలు. కోర్టులు ఉన్నాయి, సిబిఐలు ఉన్నాయి, సిబిఐ ఎన్నో ఉన్నాయి, పెట్టు వన్ జైలు. అది దమ్ము, అలాంటి దమ్ము చేయి. నేను మెచ్చుకొని నీకు పెద్ద కటౌటు, ఇగో బాన్సువాడలో పెద్ద కటౌటు, బస్ స్టాండ్ ఆపోజిట్ పెద్ద కటౌటు కట్టి నీకు దండేస్తా.
వాళ్ళు నా ముందే కాదు, నా ముందే ప్రతిపక్ష నాయకులు.
అట్లా చెప్పి ఒక వాల్యూ ఉన్న మనిషివి అలాంటి మాటలు మాట్లాడను నేను చెప్తున్నా.
నేను ఏమన్నా
కరెక్ట్ మీరు, నేను చెప్పాలన్నా కరెక్ట్ మీరు ఏమన్నారు, మీకు ఏది దొరకదన్న పొద్దున లేచి నుంచి కేసీఆర్ కుటుంబం మీద పడి ఏడుసుడు తప్ప ఇంకోటి ఉండదు.
చెప్పు.
ఇదే మీరు చేసిన తప్పు. కుల్ల నేనేమన్నా నేనేమన్నా అంటున్నావు కదా, ఇదే మీరు చేసిన తప్పు. ఎందుకు అయిపోయింది కదా, అయిపోయినాక ఇంకెందుకు వాళ్ళ మీద వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతారు. నిరూపించు, ఏమనుంటే నిరూపించండి. వాళ్ళు రెడీ. ఇప్పుడు హరీష్ రావు అన్నాడు కదా, రెడీ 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 టు అన్నాడు కదా, ఎంక్వైరీ అయిపోయి
అదే
అది అది అలా చెప్పింది. కానీ అస్తమానము ఒక్కటికి పసారు ఒక్కటికి పసారు, ఇది నిజమే ఇది నిజమే ఇది నిజమే అన్నా.
కాదన్నా.
నీకు విను, కాళేశ్వరము మొత్తం కూలేపోయింది, లేదు లేదు. మొన్న కొండ సురేఖ ఎక్కడి నుంచి నీళ్ళు తెచ్చి ఇడిచింది? ఎక్కడి నుంచి వచ్చినా నీళ్ళు? మీది మీకు సమాధానం ఉందా? కనీసం మీరు మీరు ఆలోచించుకునేది ఉందా మీకు?
కాదన్నా, మీరు కొండా సురేఖని అడగాల్సిన ప్రశ్నలు నన్ను అడిగితే ఎట్లన్నా?
ఒకసారి ఆలోచించు. అసలు విను, కాళేశ్వరం లేనే లేదు, మొత్తం కూలిపోయింది, మొత్తం నేల మట్టమైంది. నీళ్ళు ఎడికని ఇడిచిందామె? వాళ్ళే ఒప్పుకోరు కదా, ఆమెనే ఒప్పుకో. ఇక్కడ రేవంత్ రెడ్డి అంటే అక్కడ కొండ సురేఖ మొన్న కొబ్బరికాయ కొట్టి ఎన్ని లక్షల ఎకరాలు, ఎన్ని వేల ఎకరాలకు నీరు విడుదల చేసింది కాలువ నుంచి? ఉందా ఐడియా? ఎవరు కట్టిన దాంట్లోకే ఇడిచింది నీళ్ళు? కొండ సురేఖ అయ్య కట్టిందా?
అవునన్నా. కాదు, మరి మీరు అడగాల్సింది ఎవరిని?
ఎవరిని?
కొండా సురేఖ.
జర్నలిస్ట్ని అడుగుతాం. మీరు ఫస్ట్ మీరు అంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. మా నియోజకవర్గం అడిగితే వాళ్ళ ఇంటికి అడుగుతుంటుంది, మొత్తం రైతులు అందరు నేసుకొని పోయి అడుగుతుంటుంది ట్రాక్టర్ వాళ్ళు. మాది కాదు కాబట్టి ఊరుకుంటున్నాం.
సరే సార్, మీరా?
చాలా వ్యతిరేకత ఉందన్న. ఇగో అన్న, కాంగ్రెస్ మీద జనాలలో 60 రోజులు అవుతుంది. 60 రోజులల్లా 6 ఏండ్లు అంత ఘోష తీస్తురు. ఈ కాంగ్రెస్ మట్టి కరవడం ఖాయము. నువ్వు చూడు, ఈ 100 రోజుల హామీలల్లో ఏంది, ఒక్కటే హామీలో రెండు చేసిండు. ఏది ఒకటి ఉచిత బస్సు, అది ఆడోళ్ళకు పిల్లలకు మొగలకు కొట్లాట. ఇంకోటి ఏంది, ఇప్పుడు కరెంట్ ఇస్తా అంటుండు, అది ఎప్పుడు ఇస్తాడు? అది అన్నీ ఒక దాంట్లో ఉన్నాయి. 2-3 హామీలు కంప్లీట్ కాలేదు, ఒక్కొక్క దాంట్లో 3-3 ఉన్నాయి. గమనించాలి. చాలామంది తెలియదు పాపం రైతులకు తెలియని చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. 3 హామీలు అయిపోయినాయి, 4 హామీలు అయిపోయినాయి అంటే ఎట్లా అయిపోయినాయి అన్న? ఒక్క దాంట్లో కళ్యాణ లక్ష్మి ఉంది, అది కళ్యాణ లక్ష్మి సారీ మహాలక్ష్మి పథకం ఉంది అందులోనే, ఫ్రీ బస్ ఉంది అందులోనే, గ్యాస్ ఉంది అందులోనే. ఆ 3 వరకు దిక్కు లేవు. ఉన్నాయా? నువ్వే చెప్పు, ఉన్నాయా? ఒక ఉచిత బస్సు తప్ప దాంట్లో ఇంకా రెండు ఏమని?
అవన్నీ మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి అన్న.
కాంగ్రెస్ వాళ్ళని అడగాలంటే నువ్వు కాంగ్రెస్ ఇక్కడికి మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను అడుగుతున్నావు అన్న.
నేను ఎందుకు మాట్లాడతా కాంగ్రెస్ దిక్కు? నాకేం సంబంధం కాంగ్రెస్ కు?
సరే, ఓకే ఓకేనా.
ఓకే అన్న, కాంగ్రెస్ నేనేమంటున్నా వినండి,
పబ్లిక్ మంచిగా చేసే మాటలు మాట్లాడుకోండి, మంచిగా ఉండండి. నేనే అంటున్నా కదా, నిన్ను ఎత్తుకొని నిన్ను మేమే నిన్ను మోస్తాము రేపు ఒక దేనికైనా నిలబడితే.
నేను కూడా అంటున్నా రైతులకు రైతు బంధు ఇవ్వకపోయినా, రైతు రుణం, ఒక్క నిమిషం వినండి, విను, నేను కూడా చెప్తున్నా కదా, నేను కూడా వినండి అన్న, వినండి, సెకండ్ వినండి.
రైతుకు ఇగో నువ్వు ఒక రైతు బిడ్డవే, నువ్వు ఒక
రైతు బంధు ఇవ్వకపోయినా, రైతు రుణమాఫీ ఇవ్వకపోయినా, పెన్షన్ ఇవ్వకపోయినా, లేకపోతే 200 యూనిట్లకు కరెంటు బిల్లు ఇవ్వకపోయినా, లేదంటే 500 రూపాయల గ్యాస్ ఇవ్వకపోయినా కాంగ్రెస్ మీరు అన్నట్టు సర్వనాశనం అయిపోతుంది.
ఓకే
వచ్చే ఎంపీ ఎన్నికలలో రైతులు, ప్రజలు, మహిళలు, విద్యార్థులు తగిన బుద్ధి చెప్తారు. విద్యార్థులకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా నేనే వాళ్ళు చేయకపోతే చెయ్యని పథకాల మీద నేను వ్యతిరేకంగా మాట్లాడతా. ఇంకోటి, ఇంకా భువనగిరిలో కూడా జరిగించాలి అన్యాయం, మనం దాని మీద మాట్లాడదాం. నాకు కొంచెం ఉందండి ఆఫీస్ పనులు అవి ఇవి ఉండి, నేను పర్సనల్ పనులలో ఉండి నేను మాట్లాడకపోయినా అది ఆ పిల్లలకు జరిగింది
అది ఓకే అన్న, పర్లేదన్న, బాగా ఇగో మంచిగా ఉండన్న, ఇగో మంచిగా, ఇగో నువ్వు పెద్దగా, ఇగో మా ఏరియా, మా జిల్లా, మా ఉమ్మడి జిల్లా, ఇప్పుడు మా జిల్లానే అది, ఉమ్మడి జిల్లా కూడా కాదు, మా జిల్లానే నిజామాబాద్ అంటే కూడా. నువ్వు ఇంకా పెద్దగా కావాలి మహిపాల్ అన్న, మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెప్తున్నా కదా, మా యాదవ బిడ్డ నువ్వు, నువ్వేం రెడ్డి కాదు నిన్ను తిట్టడానికి, నువ్వు మా దాంట్లో మా బిడ్డవు.
కాదన్న. ఒక్కొక్కడు సీఎం పోస్ట్ అనుభవిస్తున్నాడు, మంత్రులు అనుభవిస్తున్నారు, కార్లు అనుభవిస్తున్నారు, క్వార్టర్స్ అనుభవిస్తున్నారు.
అదే ఒక అన్న, ఇప్పుడు అదే కొండ సురేఖ ఎవరికో ఇవ్వచ్చు కదా మరి.
వాళ్ళకి మేము
వాళ్ళు ఇవ్వలేరు, గత ప్రభుత్వం వాళ్ళు ఇవ్వలేరు, బీసీలకు ఇవ్వచ్చు కదా సేమ్ పదవి.
ఏమన్నా చేసుకోగా. నేను అనేది ఏంటంటే పదవులు అనుభవిస్తుర్రు, సుఖాలు అనుభవించేటోళ్ళు మా దళితులు.
మనము కష్టపడుతున్నాం అన్న, వాళ్ళ జెండాలు మోసుకుంటాం మనము.
నేను అనేది ఏంటంటే వాళ్ళని వదిలేసి నేను ఆ రేవంత్ రెడ్డి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. నేను ఇప్పటికీ ఒక హోండా యాక్టివా
నువ్వు తీసుకోలేవు, ఆ విషయం మాకు తెలుసు, నువ్వు తీసుకోలేవు. కానీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
మీద కాదు, హోండా యాక్టివా మీద అన్న, హోండా యాక్టివా
రఘు గారు తీసుకున్నాడు, రఘు గారు తీసుకున్నాడు, రఘుగాడు, మల్లిగాడు వీళ్ళందరూ తీసుకుర్రు అన్న.
చాలా నాకు తెలియదు. నేను హోండా యాక్టివా నేను 10 ఏళ్ళ కిందట కాదు, నేను 2013లో 11.
అంటే మేమేం చూడలేం చీకటి ఒప్పందాలు, అవన్నీ చీకటి ఒప్పందాలు. ఇప్పుడు మల్లన్నకు, చింతపండు నవీన్కు 52 ఇంచుల LED TV వచ్చింది, స్క్రీను, ఇవన్నీ ఉంటాయి కదా.
<laughs>
అరే మనుషులు పిచ్చోళ్ళు కదా అన్న, 10 రూపాయలు అడుక్కొని నేను అంగిలాగి సిద్ధాంతం ఎటుపోయింది అన్న? అంగి పని నేను తిరగమాలి కదా
సరే అన్న, ఇప్పుడు నాకు వాళ్ళతో సంబంధం లేదు. నేను హోండా యాక్టివా మీద అది ఒక 60,000 యాక్టివా, అది నేను 11 ఏళ్ళ కిందట కొనుక్కున్నా.
అన్న. హోండా ఈరోజు హోండా యాక్టివ్ ఉందా? నువ్వు మంచిగా ఉండి ఒక మంచి ఫార్చునర్ కారు తిరిగే స్థాయిలో రావాలని నేను కోరుకుంటున్నాను అన్న. Good night.
ఓకేనా, thank you, thank you.
Okay.